Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రేపే nirjala ekadashi, శ్రీహరి విష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ekadashi అంటే విష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. హిందూ పురాణాలలో ekadashi రోజు అంటే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన రోజు. ఇరవై నాలుగు ఏకాదశులలో అత్యంత కష్టమైనది nirjala ekadashi. ఈ ఏడాది జూన్ పద్దెనిమిదిన వచ్చింది. ఈ ekadashi రోజు నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఆచరిస్తారు. ఈరోజు పాటించవలసిన నియమాలేంటి, దానం చేయవలసిన వస్తువులు ఏంటో తెలుసుకుందాం. అన్ని ఏకాదశులలో అత్యంత పవిత్రమైనది nirjala ekadashi. ఈరోజు ekadashi జూన్ పద్దెనిమిదిన వచ్చింది. nirjala ekadashi రోజున నీరు లేకుండా ఉపవాసం ఉండటం వల్ల సంవత్సరంలోని అన్ని ఏకాదశుల పుణ్యఫలం లభిస్తుంది. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్ష ekadashi నాడు నీరు తీసుకోకుండా భీముడు ఈ ఉపవాసాన్ని ఆచరించటం, ఈ నిర్జల ఏకాదశిని భీమసేన ekadashi అని కూడా అంటారు. ఈ ఉపవాసం అన్ని ఏకాదశులలో అత్యంత కష్టమైనదిగా పరిగణిస్తారు. ఈ సంవత్సరం ఈ ఉపవాసం జూన్ పద్దెనిమిదిన ఆచరిస్తారు. కొంతమంది జూన్ పదిహేడున nirjala ekadashi వ్రతాన్ని పాటిస్తున్నారు. కానీ ఉదయం తిథి ప్రకారం జూన్ పద్దెనిమిదిన ఉపవాసం ఉండటం మంచిది. ఈ రోజున నీరు లేకుండా ఉండి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ ఉపవాసంలో తప్పనిసరిగా ఆచరించవలసిన నియమం నీరు తాగకుండా ఉండటమే, లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని ఆరాధించటమే. ఉపవాసం ఉండి పేదలకు, అవసరంలో ఉన్నవారికి దాన ధర్మాలు చేయటం వల్ల మంచి జరుగుతుంది. nirjala ekadashi రోజు నీరు దానం చేస్తే ఎన్నో సంవత్సరాల పుణ్యం దక్కుతుంది. ఈ ekadashi మోక్షాన్ని ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే ఈ ekadashi మహిమను తెలుసుకొని భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఆచరిస్తారో వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. చతుర్దశి అమావాస్య సూర్యగ్రహణ సమయంలో శ్రౌద్ధం చేయటం ద్వారా ఎటువంటి ఫలితం దక్కుతుందో ఈ కథం వినటం ద్వారా కూడా అంతే ఫలితం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. ఈ nirjala ekadashi vratha katha లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చదవండి, ఎన్నో జన్మల పుణ్యఫలం దక్కుతుంది. ఈ ఉపవాస సమయంలో ఏ ఏ నియమాలు పాటించాలనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆచరించవలసిన నియమాలు. ekadashi నాడు ఉపవాసం పాటించేవారు ఉపవాస నియమాలను పాటించాలి. కానీ ఉపవాసం పాటించని వారు కూడా కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ekadashi రోజున అన్నం, పప్పులు, బెండకాయలు, ముల్లంగి, శనగలు తినకూడదు.
ekadashi రోజున మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి అన్ని తామసిక పదార్థాలకు దూరంగా ఉండాలి. ekadashi రోజు రాత్రి నిద్రపోకూడదు. రోజంతా తక్కువ మాట్లాడాలి. వీలైతే మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. బ్రహ్మచర్యాన్ని అనుసరించాలి. అబద్ధాలు చెప్పకూడదు. కోపం తెచ్చుకోకండి. ఇతరులతో వాదన పెట్టుకోవద్దు. రాత్రిపూట విష్ణు స్తోత్రాలు జపించాలి. ekadashi ఉపవాస సమయంలో నీరు త్రాగటం నిషేధించబడింది. అందుకే దీనిని nirjala ekadashi అంటారు. అవసరమైతే మీరు అనారోగ్యంతో ఉంటే నీరు తాగవచ్చు, పండ్లు తినవచ్చు. ఉపవాసం విరమించే సమయంలో మాత్రమే నీరు తాగాలి. శుద్ధి సమయంలో మరుసటి రోజు సూర్యోదయం వరకు నీరు ఆచమనం తప్ప నీరు త్రాగకూడదు. nirjala ekadashi నాడు ఏ ఏ వస్తువులు దానం చేయాలి? nirjala ekadashi రోజున అన్నం, వస్త్రాలు, గోవు, నీరు, మంచం, గొడుగు దానం చేయాలి. కానీ వేసవిలో దాహంతో ఉన్న వ్యక్తికి నీరు లేదా నీరు నిండిన కుండ దానం చేయటం ఉత్తమం. మంచి యోగ్యమైన బ్రాహ్మణుడికి పాదకులు దానం చేయటం కూడా మంచిది. అందరూ ఈ ekadashi రోజు శ్రద్ధగా నియమాలు పాటించి మోక్షాన్ని పొందండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.